Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ రెండు వేల ఇరవై ఏడులో వచ్చేలా రాజమౌళి ప్లాన్ చేశాడు. ఫస్ట్ ఐమాక్స్ కెమెరాలో తెరకెక్కుతున్న ఇండియన్ మూవీ, యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కానున్న మొదటి భారతీయ చిత్రం. ఇలా ఈ సినిమాకు షూటింగ్కి ముందే చాలా రికార్డులు సొంతమయ్యాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ ఐదు వేల కోట్లన్న ప్రచారం కూడా జరుగుతోంది. కానీ లాంచింగ్ నుండి మూడో షెడ్యూల్ పూర్తయ్యే వరకు సింగిల్ అప్డేట్ ఇవ్వలేదు రాజమౌళి. ఏదేమైనా ఈ సినిమాతో డెఫినెట్గా మహేష్ బాబుకి గ్లోబల్గా గుర్తింపు వస్తుంది. మరి ఆ ఇమేజ్ భారాన్ని మోయాలంటే తరువాతి దర్శకుడి దగ్గర అంత వెయిట్ ఉండాలి. అలాంటి వాళ్ళు ఎవరు? సుకుమార్, సందీప్ రెడ్డి వంగ, ప్రశాంత్ నీల్, ఇలాంటి వారు కొందరికే ఆ రేంజ్ ఉంది. కానీ వాళ్ళతో మహేష్ బాబు సినిమా సెట్స్ పైకి వెళ్తుందా? రీసెంట్గా మహేష్ని సుకుమార్ ఎందుకు కలిశాడు? Take a look.
బాహుబలితో pan India trend తీసుకొచ్చి ట్రిపుల్ ఆర్తో గ్లోబల్గా ఇండియన్ సినిమాకు గుర్తింపు తెచ్చిన రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీతో పాన్ వరల్డ్ మార్కెట్ గేట్లు బద్దలు కొట్టాలనుకుంటున్నాడు. అందుకు తగ్గ ఏర్పాట్లు, మార్కెటింగ్ స్ట్రాటజీలు అన్నీ అదిరిపోతున్నాయి. అన్నీ అనుకున్నట్టు జరిగి ప్రీ రిలీజ్ బిజినెస్ ఐదు వేల కోట్ల రేంజ్ను రీచ్ అయినా యాభై ఐదు వేల థియేటర్స్లో ఈ మూవీ కనీసం వారం రోజులాడినా పదివేల కోట్లు పెద్ద విషయం ఏమీ కాదు. దీనికి తోడు ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల యాభై ఐమాక్స్ థియేటర్స్లో త్రీడీ వర్షన్లో రాబోతున్న తొలి ఇండియన్ మూవీగా కూడా ఈ సినిమా హిస్టరీ క్రియేట్ చేయబోతోంది. జేమ్స్ క్యామెరూన్, స్టీవెన్ స్పిల్బర్గ్ లాంటి హాలీవుడ్ దర్శక దిగ్గజాల సపోర్ట్తో పాటు టాప్ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ చైర్మన్ సపోర్ట్ కూడా రాజమౌళికి ఉంది. కాబట్టి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ డెఫినెట్గా ఏమాత్రం బాగున్నా గ్లోబల్ మార్కెట్ని షేక్ చేసే ఛాన్స్ ఉంది. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే రాజమౌళి డైరెక్షన్లో పాన్ ఇండియా హిట్లు కొట్టిన ప్రభాస్, చరణ్ లాంటి వాళ్లే తిరిగి మళ్లీ హిట్ కొట్టడానికి చాలా ఫెయిల్యూర్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. మరి పాన్ వరల్డ్ రేంజ్ హిట్ పడ్డాక మహేష్ మళ్లీ హిట్ కొట్టాలంటే అమాంతం పెరిగే మార్కెట్ని, ఇమేజ్ని కాపాడుకోవాలంటే ఆ రేంజ్ హిట్ పడాల్సిందే. అలాంటి హిట్ ఇచ్చే మొనగాడెవరు? కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్కి ఆ సీన్ ఉందా అంటే సలార్ చూశాక తను కేజీఎఫ్ లాంటి మూవీలు తప్ప మరొకటి తీయలేడనే వరకు సీన్ మారింది. సందీప్ రెడ్డి యానిమల్ ఓకే, కానీ స్పిరిట్ తీస్తే అదొస్తే దాన్ని బట్టి తన రేంజ్ విషయంలో క్లారిటీ రావచ్చు. ఇక మిగిలింది సుకుమార్. తన మీద మహేష్ ఆశలన్నీ. నిజానికి పుష్ప మహేష్ బాబునే చేయాలి. తను రిజెక్ట్ చేసిన కథ బన్నీకి చేరి లెక్కలు మారిపోయాయి. లేదంటే ఆ లక్ సూపర్ స్టార్కి దక్కుండేది. ఏది ఏమైనా సుకుమార్తో కథ చర్చలు జరగటం, ఇద్దరూ ఇంట్లో కలుసుకోవటం చూస్తే మహేష్తో తనదే నెక్స్ట్ మూవీ అంటున్నారు. కానీ చరణ్తో ఓ సినిమా, బన్నీతో పుష్ప త్రీ ప్లాన్ చేసిన తను ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పూర్తయ్యే సమయానికి అందుబాటులో ఉంటాడో లేదో డౌటే. అలా అని బుచ్చిబాబుని మంచి కథ చెప్పమన్న మహేష్ ఈ డైరెక్టర్తో కమిట్ అవుతాడని కూడా అనుకోలేం.